హలో అండి, నమస్తే. Welcome back to Devi Collections. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మన సబ్స్క్రైబర్స్కి, మన ఛానల్ చేస్తున్న ప్రేక్షకులకి, మా కస్టమర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఆనందంగా ఉండాలండి. కొత్త కాంతును తెచ్చే కొత్త సంవత్సరం, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు మన గార్డెన్తో మొదలు పెడుతున్నానండి. మధ్య వీడియోలు అయితే బాగా లేట్ అయిపోయాయి. ఈ మధ్య అంతా పండగ సీజన్ కదండి, మనకి అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి బిజినెస్లో ఫుల్ బిజీగా ఉన్నానండి. అందుకే వీడియోలు చేయలేకపోతున్నాను. మన ఛానల్ని అయితే చాలామంది చూస్తున్నారు, షాప్కి వచ్చి మరీ చెప్తున్నారు, దేవక్క మీరు బాగా మాట్లాడుతున్నారు, బాగా చేస్తున్నారు, మంచి మంచి వీడియోస్ పెడుతున్నారు అంటున్నారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా, మీ ఆదరాభిమానాలకైతే. మీరు షాప్కి వచ్చి చెప్తున్నప్పుడు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు మంచి మంచి రెసిపీస్ చేస్తున్నారు, త్వర త్వరగా చేసేస్తున్నారు అక్క, త్వరగా చేసుకునే రెసిపీస్ కూడా చూపిస్తున్నారు, మాకు చాలా హెల్ప్ అవుతున్నాయి అని కూడా అడుగుతున్నారండి. సారీ చెప్తున్నారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా చాలా thanks అండి. మన ఛానల్ని ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఈరోజు మన గార్డెన్ అయితే చూసేద్దాం. ఇవి గుండు మల్లెలండి, ఇంతకు ముందు కూడా చూసారు కదా మన ఛానల్లో. ఇవైతే మన గార్డెన్కి కొత్త కాంతులండి. ఎప్పుడూ కూడా చాలా బాగుంటాయి, అసలు మంచి కలర్ఫుల్గా ఉంటాయి, త్వరగా వాడిపోవు. ఇది వాడినా కూడా మనకి ఒక సీడ్ అవుతుందండి. ఇదిగో చూడండి, పువ్వు ఇలా పెరుగుతూ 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 వస్తుంది. ఫస్ట్ అసలు ఇదిగోండి ఇలా స్టార్ట్ అవుతుంది చిన్నగా. అది పుట్టినప్పటి నుంచి కూడా మనకి ఫ్లవర్ లాగే కనిపిస్తుంది. తర్వాత తర్వాత ఇదిగోండి ఇలా అవుతుంది, తర్వాత ఇలా అవుతుంది. ఇదంతా కూడా మనకి సీడ్ పాట్ అనమాట. ఇదంతా సీడ్ పాట్. ఇది చించి మనం అలా మట్టిలో చల్లేసినా కూడా వచ్చేస్తాయండి మొక్కలైతే. చాలా ఈజీ గ్రోత్. మనకి గార్డెన్ అంతా కూడా చాలా కళకళలాడుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇవి ఫ్లవర్స్ అసలు వాడిపోవు, నిత్యం ఇలాగే ఉంటాయి, ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి కాబట్టి గార్డెన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇవి గోరింట పూలండి, చిలక ముక్కు పూలు అంటారు, గోరింట పూలు అంటారు. నాకు ఈ ప్లాంట్స్లో ఈ కలర్స్లో అయితే 2 కలర్సే దొరికాయండి. మీ దగ్గర ఏమైనా వేరే కలర్స్ ఉంటే మీరు మాకు షేర్ చేయండి. నా దగ్గర ఉన్న 2 కలర్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఈ సీడ్ పాట్స్ అయితే రెడీ చేసి పెడతాను.
నా దగ్గర ఈ ఫ్లవర్స్ అయితే 2 కలర్సే ఉన్నాయండి. Orange colour and white colour ఉంది. దీంట్లో నారు పోసుకున్నాను, చూపిస్తాను మీకు. అవిగోండి, నారు పోసాను, కానీ నాకు 2 కలర్సే వచ్చాయండి. పింక్ కలర్ సీడ్స్ కూడా వేసాను, ఏంటో పింక్ కలర్ రాలే. Orange colour and white colour, అన్నీ వైట్ కలర్ ప్లాంట్సే అయిపోయాయి. దీంట్లో మీ దగ్గర ఏమైనా వేరే కలర్స్ ఉంటే ప్లీజ్ నాకు షేర్ చేయండి. ఆ సీడ్ పాట్స్ తీసి పెడతాను. నేను కూడా సీడ్ పాట్స్ అయితే సేవ్ చేసి పెడతానండి. నా దగ్గర ఉన్న 2 కలర్స్, మీ దగ్గర వేరే కలర్స్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి. నా దగ్గర ఉన్న 2 కలర్స్ అయితే మీకు ఇస్తాను. ఇలా షేర్ చేసుకుంటే అందరికీ ఎక్కువ కలర్స్ వస్తాయి కదా. ఈ మధ్య పట్టించుకోవట్లేదండి నేను గార్డెన్ అయితే, అస్సలు టైం లే నాకు. ఒక 3 డేస్ వరకు నేను గార్డెన్ని చూడలేదు. అసలు నా ప్రాణం ఎలా అయిపోయిందంటే, అయ్య బాబోయ్ నా గార్డెన్ ఎలా ఉందో ఎలా ఉందో, మనసంతా అదోలా అయిపోయింది. పసిపిల్లలతో సమానం అండి నాకైతే గార్డెన్ అంటే, అంత ప్రేమ. 2 కలర్స్ అని చెప్పాను కదండి, ఇవిగోండి orange colour and white colour. ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి నా దగ్గర. 1 మిర్చి చెట్టు ఉంది చూడండి, ఎన్ని మిర్చీలు వచ్చేసాయో. ఒక్కటే వచ్చింది మిర్చి చెట్టు, బుజ్జి బుజ్జి మిర్చీలు. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పచ్చడి చేసుకున్నా కూడా ఆర్గానిక్గా పండించుకుంటాం కదా ఇంట్లో ఇలాగా. నాకు ఇష్టం గార్డెన్ అంటే, కానీ అవకాశమే లేదు, ఎక్కువ అవకాశం లేకుండా పోతుంది. చామంతులు ఒక్కటే ప్లాంట్. ఇవి కూడా సీడ్ పాట్ కావాలన్నా నేను రెడీ చేసి పెడతానండి. ఎవరికైనా కావాలన్నా కూడా మన సబ్స్క్రైబర్స్కి నేను ఫ్రీగానే ఇస్తాను. ఎక్కువ లేవండి, వస్తే ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేవు. ఇదిగోండి 1 ఉంది, ఒక కాయ ఉంది చూడండి, సీడ్ పాట్ రెడీ అవుతుంది. ఇవి వచ్చినప్పుడు నేను సేవ్ చేసి పెడతాను. మీ దగ్గర ఏమైనా రేర్ ప్లాంట్స్ ఉంటే మాత్రం వాటి సీడ్స్ కానీ ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి, నా దగ్గర ఉన్న సీడ్స్ మీకు ఇస్తాను. కృష్ణ తులసి, ఆవాల మొక్క ఒక్కటి పడింది చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి. నూరు వరహాలు రెడ్ కలర్, సీతమ్మ వారి జడబంతులు. ఇవి కూడా అడిగారండి నన్ను చాలామంది మా సబ్స్క్రైబర్స్ అయితే, అక్క సీతమ్మ వారి జడబంతులు సీడ్స్ ఇస్తారా అన్నారు. ఇది ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుందండి. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వస్తాయి, మనకి రెడీ అవుతుంది. ఈ ప్లేస్లో అంతా రెడీ అవుతుందండి. మన సబ్స్క్రైబర్స్కి ఇవి కూడా నేను ఇస్తానండి. సీడ్ పాట్స్లో సీడ్స్ రెడీ అవుతూ ఉన్నాయి. ఇవి వచ్చేపాటికి కూడా చాలా టైం అవుతుంది, టైం పడుతుంది. ఇవి కూడా కావాలన్నా కూడా నేను ఇస్తాను.
మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. డైలీ నేను పెట్టలేకపోవచ్చు కానీ అప్పుడప్పుడు పెడుతూనే ఉంటాను. మన ఛానల్ని అయితే మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. దీంట్లో ఒక 2-3 తోటకూర విత్తనాలు పోసాను. 2-3 ఏం కాదులే, ఎక్కువే పోసాను. 2-3 వచ్చాయి అంతే. ఇవి కూడా ఆనియన్స్, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇవి కూడా మనం కర్రీలో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఇంతకుముందు చూపించాను కదా నేను ఆనియన్స్ తోటి ఎగ్ ఫ్రై కాదు, చపాతీలు అండ్ ఆనియన్ తోటి చేశాను. ఆ వీడియో చూడకపోతే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుందండి, బాగొచ్చింది. ఆ రోజు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇవన్నీ ఆనియన్స్ అండి. నేను స్ప్రింగ్ ఆనియన్స్ కోసం ఇలా నాటేసుకున్నాను. అన్నీ మొలకలు వచ్చేస్తాయి, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇలా మట్టిలో పెట్టేస్తే మొత్తం అన్నీ స్ప్రింగ్ ఆనియన్స్ అయ్యాయి. అంటే రెడ్ బచ్చలి, లిల్లీ చెట్టు ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది. నేను దీంట్లో ఆల్మెండా పెట్టానండి. ఆల్మెండా అంత లేకుండా పోయింది, ఇది మాత్రం వచ్చింది. ఇవిగండి సీతమ్మ వారి జడబంతులు. ఇక్కడైతే మనకి రెడీగా ఉంది పెద్ద బంచు. చూడండి ఎంత పెద్ద బంచు, కానీ పురుగు తినేస్తుందండి. ఏదో పురుగు వచ్చేసింది లోపల, తినేస్తూ ఉంది మొత్తం ఫ్లవరింగ్ అంతా. అసలు ఎంత పెద్ద బంచో కదా, చేయి కూడా పట్టట్లా. భలే స్మూత్గా వెల్వెట్ క్లాత్ లాగా భలే ఉంటుందండి ఇదైతే. ఇంటికి భలే అందంగా ఉంటుంది మన గార్డెనింగ్ కూడా. సీతమ్మవారి జడబంతులు అయితే ఒక 3-4 ప్లాంట్స్ ఉన్నాయండి. వాటి నుంచి వచ్చే సీడ్స్ అయితే నేను సేవ్ చేసి పెడతాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ టయానికి టమాటాలు, మిర్చి, ఇంకా బీరకాయలు, కాకరకాయలు, వంకాయలు, బెండకాయలు, మట్టికాయలు, అస్సలు నేను కూరగాయలు అయితే కొన్నదే లేదండి. మొత్తం నేను ఇంట్లో పండించుకున్నాను. మనకి ఇయర్ అయితే వర్షాలు సకాలంలో పడలేదు కాబట్టి ఏ పంటలు లేవు. ఒక్క ప్లాంట్ మాత్రం ఉందండి, ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ ఉంది టమాటా చెట్టు. బుజ్జి బుజ్జి టమాటా కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. అవిగో 3 వచ్చాయి. ఒక్కటే చెట్టు అండి ఇది. చూద్దాం ఇవి ఎలా వస్తాయో. ఇది దానిమ్మ చెట్టు. మీకు చెప్పాను కదా అంతకుముందు, ఇది నేను గింజలతో పెట్టానండి దానిమ్మ చెట్టు. దానిమ్మ సీడ్స్ నాటితే మనకి దానిమ్మ చెట్టు వచ్చేసింది. దీంట్లో ఒక 3 ప్లాంట్స్ పెట్టాను, గోరింట ప్లాంట్స్. ఇది పింకో రెడ్డో అర్థం అవ్వట్లే, పింక్ ఇదేమో అనుకుంటున్నాను. ఎస్, పింకే అవ్వచ్చు.
మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే పింక్ అనే అనుకుంటున్నాను. Orange colour and white colour, pink అయితే ఒక్కటే ప్లాంట్, అది కూడా అన్హెల్దీగా ఉంది, హెల్దీగా లేదు. చామంచులు భలే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, సూపర్గా ఉన్నాయి. ఒక్కటే ఫ్లవర్ ఎంత బాగుందో కదా. కానీ నా దగ్గర ఒక్క కలరే ఉందండి. నాకెందుకో ఎక్కువ కలర్లు కొని పెట్టినా కూడా బతకడం లేదు. నా దగ్గర అయితే ఈ కలర్ ఉందండి. నెక్స్ట్ సీజన్కి ఇవి ఉంటాయి. బాంబులు పేల్చేస్తున్నారు పక్కన. ఏ బాబోయ్, అన్నా రాంబాబు గారు వస్తున్నారంట. మా పక్కన మండల ఆఫీస్ ఉంది, ఎండి ఆఫీస్. బాంబులు చూడండి ఎలా పేలుస్తున్నారు. మందార చెట్టు ఒక్కటి వచ్చిందండి, మందార ఫ్లవరు. చామంతి చెట్టు ఈ మధ్య పట్టించుకోవట్లేదండి. చామంతి ఫ్లవర్స్ అన్నీ సగం ఎండిపోయాయి. కానీ ఒక పెద్ద ఫ్లవర్ బొకే ఇలా ఉంది చూడండి, బాగుంది కదా. ఈరోజు అన్న రాంబాబు గారు వస్తున్నారంట, చూసేద్దాం అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇదిగో చూడండి, ఈరోజు అన్న రాంబాబు గారు వస్తున్నారంట. బాంబులు వేలు చేస్తూ welcome చెప్తున్నారు సార్కి. మా పక్కనేనండి ఎండి ఆఫీస్ అయితే. ఈరోజు కళకళలాడిపోతుంది వైట్ అండ్ వైట్ తోటి. ఒక్కటే వచ్చిందండి ఈరోజు అయితే మందార పువ్వు. ఓకేనండి, మా వీడియో ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. మన వీడియోస్ని అయితే చాలామంది ఫాలో అవుతున్నారు, మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకు కూడా తెలుస్తుంది. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అయితే ఇంకొంతమందికి షేర్ వెళ్తుందండి. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.